దేవుని ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా తన బిడ్డల పైన ఉంటాయి. ఈరోజు ఒక అతను దేవుని దగ్గరికంటే దేవుని సేవకుడైన ఎలీషా దగ్గరికి వస్తున్నాడు. ఒక అతను, చెప్పండి ఎవరైనా చెప్పాలి. ఒక అతను అన్యుడు, సిరియా దేశానికి సంబంధించిన వాడు, అమ్మా నామాను. ఎవరి దగ్గరికి వస్తున్నాడు? ఎలీషా దగ్గరికి వస్తున్నాడు. ఎందుకంటే ఎవరితో చెప్పుకున్నా తీరని సమస్య అతనిలో ఉండిపోయింది. ఎన్ని మందులు వాడినా తీరని రోగము అతనిలో ఉండిపోయింది. నామాను మీరు చెప్పారు కదా, ఆయన ఎలీషా ప్రవక్త దగ్గరికి వస్తున్నాడు. ఎందుకంటే తీరని సమస్యతో అతను బాధపడుతూ ఉన్నాడు. మందులతో తగ్గే రోగము కాదు, ట్రీట్మెంట్తో తగ్గే రోగము కాదు. ఏ రోగం అయినా కుష్టి వ్యాధితో బాధపడుతుంది. కానీ మంచి పదవిలో ఉన్నాడండి ఆయన, మంచి పదవిలో ఉన్నాడండి, మంచి సైనికుడండి ఆయన. మంచిగా యుద్ధం చేస్తే ఎంతమందినైనా జయించగలిగిన శక్తి సత్తా ఉన్న వ్యక్తి నామాను. కానీ ఒక బలహీనత ఉంది, ఏంటిది? కుష్టి. ఆయన బలవంతుడే, కానీ ఒక భయంకరమైన, మీ అందరికీ తెలుసు, కుష్టి వ్యాధి కలిగి ఉన్నాడు. ఆయన ఎలీషా ప్రవక్త దగ్గరికి రావటానికి కారణం ఎవరు? ఆయన ఎలీషా ప్రవక్త దగ్గరికి రావటానికి కారకులు ఎవరు? ఆయన ఎలీషా ప్రవక్తని నమ్మి రావటానికి కారకులు ఎవరు? ఆయన ఇదిగో ఎలీషా ప్రవక్త కొలిచే దేవుని నమ్మి రావటానికి కారణం ఎవరో? ఇదిగో ఇజ్రాయేల్ ప్రజలు కొలిచే దేవుడు గొప్పోడంట. ఆయన దగ్గరికి వెళ్తే ఎలాంటి రోగాలైనా నయమైపోతాయని ఇదిగో తెలుసుకోవటానికి కారణం ఎవరో? ఎవరండి? చూడండి, రాజుల 2వ గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం చదువుకుందాం.
సిరియా రాజు సైన్యాధిపతి నామాను. ఈ నామాను ద్వారా ప్రభు సిరియా దేశముకు విజయము ప్రసాదించెను.
నామాను ఏంటి? నామాను ద్వారా విజయం. నామాను యుద్ధం బాగా చేయగలుగుతాడు, నాయకుడు, యుద్ధ నాయకుడు. ఈయన ద్వారా సిరియా దేశం గెలిచింది. అంటే సిరియా దేశము ఇదిగో ఒక మంచి స్థానంలో ఉంది. ఎవరు? నామాను ద్వారా. కానీ ఆయన ఏంటి? కుష్టి కలిగి ఉన్నాడు. పాపం బాగా మంచి పేరు ఉంది కానీ బలహీనతగా ఉన్నాడు. బాగా మంచి పేరు ఉంది కానీ రోగంతో బాధపడుతున్నాడు. బాగా మంచి పేరు ఉంది కానీ ఏదో బలహీనత. బాగా మంచి పేరు ఉంది కానీ తెలియని శోధన అతను వెంటాడుతుంది. బాగా మంచి పేరు ఉంది కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నామాను ఉన్నాడు. అర్థమవుతుందా? Praise the Lord, హల్లెలూయా.
Praise the హల్లెలూయా.
చదువమ్మా.
కనుక రాజుకు అతనంటే మిక్కిలి గౌరవము. నామాను మహాశూరుడు కాని కుష్ఠిరోగి.
చూడండి, నామాను బలవంతుడు కాని కుష్ఠిరోగి. ఈ రోగాలతోనే వచ్చింది. మాయ రోగాలు ఉండే చాలామందికి. మంచిగా భార్యను చూసుకుంటాడు, అనుమానం జబ్బు. మంచిగా భార్యను చూసుకుంటాడు, అనుమానం జబ్బు. డబ్బు ఉంటుంది, రోగాలు. డబ్బు ఉంటుంది, అబద్ధాలు ఆడుతూ ఉంటారు, మోసాలు. ఏ రోగం ఉంటుందో, ఎన్ని మాయ రోగాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నామాను మహాబలవంతుడు, శక్తిమంతుడు. అమ్మా వినండి, నామాను బలవంతుడు, శక్తిమంతుడు ఇదిగో, కానీ అతనికి ఏముందమ్మా? కుష్టి ఉంది. ఎవరినైనా జయించగలుగుతాడు కానీ కుష్టిని జయించలేకపోతున్నాడమ్మా. ఎవరినైనా యుద్ధంలో ఓడించగలుగుతున్నాడు కానీ కుష్టిని మాత్రం ఆ కుష్టి వ్యాధి నుంచి ఆయన బయటపడలేకపోతున్నాడు. అన్నీ చేయగలుగుతున్నాడు, మంచి రాజులు మెచ్చుకుంటున్నారు, యుద్ధం చేస్తున్నాడు, జయించగలుగుతున్నాడు, అందరిని ఓడించగలుగుతున్నాడు. కానీ ఆ కుష్టి నుండి ఆయన బయట పడలేకపో. ఏంటంటే కుష్టి అంటే కుష్టి వ్యాధి నుంచి బయటికి రాలేని పరిస్థితిలో నామాను ఉన్నాడు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah.
దేవుని మార్గంలో ఉన్నాం అనుకో, యేసయ్య పరిశుద్ధాత్మతో నింపబడ్డాం అనుకో, హ్యాపీగా ఉండిపోతాం. ఎందుకంటే మన చెయ్యి ఎవరికి ఇచ్చాము? దేవుడికి ఇచ్చాము. మనం నడిపేది ఎవరు? దేవుడు. నేను ఎంత ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ అడవుల్లోకి వెళ్ళినా, ఏ సముద్రంలోకి వెళ్ళినా, ఎంత పేదరికంతో ఉన్నా, ఎంత రోగం వచ్చినా, ఎంతమంది ఏమి ఏడిపించినా, నేను ఒక స్ట్రాంగ్ అంటే ఒక స్థిరంగా ఉండటానికి కారణం ఏంటో తెలుసా? నా దేవుడే నన్ను నడిపించుకుని వెళ్ళిపోతాడు. నా దేవుడే నన్ను ఇక్కడికి నడిపించాడు, దేవుడే నన్ను వాడుకుంటున్నాడు, దేవుడే నాకు సహాయం చేస్తాడు, దేవుడే నన్ను నిలబెడతాడు, దేవుడే తన పరిశుద్ధాత్మతో నన్ను నింపుతాడు. కాబట్టి నేను ఎవరి హస్తంలో ఉన్నాను? యేసయ్య హస్తంలో ఉన్నాను. కాబట్టి నేను బళ్ళు వాడలావో వాడలో బళ్ళావు, కానీ జేవీఆర్ని మాత్రం దేవుడు వాడుకుంటాడు. Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
జేవీఆర్ని మాత్రం దేవుడు వాడుకుంటాడు. చూడండి, పేతురు గారు ఒక అద్భుతం చూసేడండి. ఏం అద్భుతం అది? అప్పుడు వరకు పొద్దున్న సాయంత్రం వెళ్ళారు, తెల్లారి వరకు చేపలు పట్టాడు, ఒక్క చేప కూడా రాలా. అసలు ఎందుకు రాలేదు? ఎంతో కష్టపడ్డాడు, ఎంతో కష్టపడ్డాడు, ఒక్క చేప కూడా రాలా. ఒక్క చేప కూడా రాకపోయేసరికి ఇంకా మన ప్రయాస అంత వ్యర్థమేనని ఒడ్డెక్కటానికి రెడీ అయినప్పుడు దేవుడు వచ్చి పేతురు కొంచెం ముందుకు వెళ్ళి, కొంచెం లోతుకి వెళ్ళి, అంటే వినాలిగా, లోతుకి వెళ్ళమంటే వెళ్తాడా వెళ్ళడాన్ని ముందు పరీక్షిస్తున్నాడు దేవుడు. వెళ్ళయ్యా కొంచెం లోతుకెళ్ళి లోతుకెళ్ళి. మనం ఒకసారి చెప్పాను, ఒకసారి చెప్తే రెండుసార్లు చెప్పాను, రెండుసార్లు అన్నా, మూడు సార్లు చెప్తే 10 సార్లు చెప్పాను, వాడు అనుకుంటాడు ఆయిడు ఎట్టాగా వాగుతాడేమో అనుకుంటాడు. అనుకుంటే ఎవరికి నష్టం అంట? ఎవరికి నష్టం అంట తమ్ముడు? ఎవరికి నష్టం అంట అయ్యా? ఎవరికి నష్టం అంటే చెల్లి? ఎవరికి నష్టం అంటే తమ్ముడు? ఎవరికి నష్టం లేదు, నీకే నష్టం. చెప్పేవాడు ఎప్పుడు కూడా నష్టపోడు.
చెప్పేవాడు ఎప్పుడు కూడా నష్టపోడు. వాళ్ళ అమ్మ తీసుకొచ్చింది ఒక ఆమెని తీసుకొచ్చి, అయ్యా మేము చెప్తుంటే లేదు, మేము చెప్తుంటే లేదు, మేము చెప్తుంటే లేదు, నువ్వు 10 సార్లు చెప్పాదరు, 20 సార్లు చెప్పాదరు, 30 సార్లు చెప్పాదరు, నువ్వు చెప్పే మాట నేను వినలేను, నా మనసు ఒప్పుకోవట్లా, నేను వినలేను, నేను వినలేను, నేను వినలేను అంతే. ఆ అబ్బాయి వెనకాల వెళ్ళిపోయింది. 2 నెలల్లో తిరిగి వచ్చేసింది. ఏంటమ్మా అన్న, దుర్మార్గుడండి, మోసగాడండి అని. మరి మేము చెప్పినప్పుడు ఎందుకనలా? ఎన్నండి, ఎనలేదండి. ఎందుకు ఎనలేదు? లోకానుసారంగా ఆలోచిస్తుంది. కాబట్టి చూడు, పేతురుని ఎల్లమ్మ కొంచెం లోతుకి లోనికి లోపలికి వెళ్ళామంటే, ప్రభా రాత్రంతా శ్రమ పడ్డావు, కానీ నీవు సొంతంగా శ్రమ పడ్డావు కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను నువ్వు కొంచెం లోతుకి వెళ్ళు. ఇప్పుడు నేను చెప్తున్నాను కొంచెం లోతుకి వెళ్ళు. ఇప్పుడు నేను చెప్తున్నాను కొంచెం లోతుకెళ్ళి, ఇదిగో కుడి పక్కన వల వేయమనగానే వల వేసినప్పుడు చేపలు పడిపోయినాయి. ఈ పేతురు చేపలు పడగానే అబ్బబ్బబ్బబ్బ చేపలు పడిపోయినాయి, ఇది 1 కేజీ 100 రూపాయలు, 2 కేజీలు 100 రూపాయలు, 3 కేజీలు 100 రూపాయలు, లేకపోతే కేజీ 200, 3, ఈ చేపలన్నీ అమ్ముకుంటే ఒక 50,000 వచ్చేస్తాయి, 1,00,000 రూపాయలు వచ్చేస్తాయి. అబ్బబ్బబ్బబ్బబ్బా ఈ నెలంతా హ్యాపీగా బ్రతికేయచ్చు. బోల్ చేపలు పడిపోయి, 2 రోజులు చేపలు పడి, 2 రోజులు చేపలు పడి, అబ్బా ఇవాళ మనకు డబ్బులే డబ్బులు, ఇవాళ డబ్బులే డబ్బులు, ఇవాళ డబ్బులే డబ్బులు అనుకున్నారా? పడిన వెంటనే దేవుని అద్భుతాన్ని గుర్తించాడు అంతే. పడిన వెంటనే ఏం చేశాడు? చేపలు సదురుకోవటం మానేసాడు. చేపలు సదురుకోవటం మానేసి ఎక్కడ దూకేశాడు? నీళ్ళల్లోకి దూకేశాడు. ఎందుకు దూకాడు? దేవుడి దగ్గరికి వెళ్ళాలి. మిగతా వాళ్ళందరూ ఈ చేపలన్నీ వలల్లో నుంచి తీసి ఆ పడవలో వేసి ఆ పడవని ఒడ్డుకి తీసుకొచ్చేసరికి చాలా లేట్ అయిపోద్ది, ప్రభు వెళ్ళిపోతాడేమో. ఇవన్నీ సదురుకుని ఈ వల లోపలికి లాగి అలా చేపలన్నీ ఆ లోపట అంటే పడవలో వేసి పడవని ఒడ్డుకు తీసుకొచ్చే వరకు యేసుప్రభు అక్కడి నుంచి వెళ్ళిపోతాడేమోనని పడవలో నుంచి దూకేసి ఈదుకుంటే వెళ్ళిపోయి దేవుని పాదాల మీద పడిపడి. కారణం ఏంటంటే ఒక అద్భుతం చూసిన వెంటనే, తన జీవితంలో ఒక అద్భుతం చూసిన వెంటనే, ఒక ఆశ్చర్యమైన కార్యం చూసిన వెంటనే, ఒక అద్భుతం చూసిన వెంటనే ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళిపోయి పడిపోయాడండి? యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళి పడిపోయాడు. ప్రైజ్లో.